Fasting sugar levels ఎంత ఉండాలి, పోస్ట్ ప్రాండియల్ షుగర్ లెవెల్స్ ఎంత ఉండాలి, HbA1c ఎంత ఉండాలి అనేది మనం డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ మనం అసలు ఫాస్టింగ్ అదే కాకుండా షుగర్ చేయించుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఫాస్టింగ్ షుగర్ లెవెల్స్ ఎప్పుడు కూడా 70 నుంచి 110 మధ్యలోనే ఉండాలి. పోస్ట్ ప్రాండియల్ షుగర్ లెవెల్స్ ఎప్పుడు అంటే పోస్ట్ ప్రాండియల్ అంటే 2 hours after food తీసే షుగర్ లెవెల్స్ ఎప్పుడు కూడా 90 నుంచి 140 మధ్యలో ఉంటే, 140 నుంచి 160 మధ్యలో ఉంటే కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ప్రజెంట్ మనం ఈ వీటితో పాటు HbA1c అని ఉంటుందండి. ఇది లాస్ట్ 3 months బ్లడ్లో ఉన్న షుగర్ వాల్యూస్ లాస్ట్ 3 months నుంచి లాస్ట్ 3 to 6 months వరకు చూపిస్తుంది. బట్ ఐడియల్గా అయితే మనం లాస్ట్ 3 months sugar levels ఇది చూపిస్తుంది. సో ఇది కూడా ఇంపార్టెంట్. ఇది కూడా మనం HbA1c కూడా ఫాస్టింగ్లోనే చేయించుకోవాలి. సో మనం HbA1c levels ఎంత అంటే మన ఇండియన్ ప్రకారం, మన ఇండియా బాడీల ప్రకారం, ఇండియా డైట్ ప్రకారం 6 లోపల ఉంటే షుగర్ లేనట్టు. కానీ ఫారిన్లో అలా కాదు, 5.7 లోపల ఉండాలి. బట్ ఇండియాలో అయితే 6 వరకు ఓకే. కానీ 6 నుంచి 6.5 మధ్యలో ఉంటే ప్రీ డయాబెటిక్ అంటాం. ప్రీ డయాబెటిక్ అనేది మనం డైట్తో కంట్రోల్ చేసుకోవచ్చు, లేదా మేము ఇచ్చే diet, exercise, lifestyle modification వల్ల ప్రీ diabetes అనేది మ్యాక్సిమం ఒక 3 years కాదు 10 years వరకు మళ్ళీ షుగర్ రాకుండా ప్రీ డయాబెటిక్ స్టేజ్లో మీరు మా దగ్గరకు వస్తే మేము ఇచ్చే డైట్తో మీరు 100% ఒక 3 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు మీకు ఉన్న స్ట్రెస్, మీ బాడీ తత్వం బట్టి 10 సంవత్సరాల వరకు మనం ట్రీట్మెంట్ లేకుండా ఆపుకోవచ్చు. ప్రీ డయాబెటిక్ గ్రేటర్ దెన్ 6.5 వచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా ఎంతో కొంత లో డోస్లో అయినా మనం షుగర్ ట్యాబ్లెట్స్ తీసుకోవడం మంచిది. దాంతోపాటు డైట్ తీసుకుంటే ఆ లో డోస్ అన్నది మనం కంటిన్యూస్గా వాడుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం యాజ్ మీకు చెప్పాను కదా, ఇప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే షుగర్ టెస్ట్ చేయించుకునే ముందు అసలు మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎంతసేపు ముందు తీసుకోవాలి, ఎంతసేపు తర్వాత ఫుడ్ తినాలి అన్నది నేను చెప్తాను మీకు. ఇప్పుడు ఫాస్టింగ్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఫాస్టింగ్ షుగర్ లైక్ FBS కానీ, ఫాస్టింగ్ షుగర్ లెవెల్స్ కానీ, HbA1c టెస్ట్లు కానీ చేయించుకునేటప్పుడు కొన్ని ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. For example minimum 8 to 10 hours fasting ఉండాలి.
చాలామంది ఏం చేస్తుంటారంటే రాత్రి 3 గంటలకి పడుకొని పొద్దున్న 7 గంటలకి ఫాస్టింగ్ అంటే ఎంప్టీ స్టమక్తో వచ్చి చేయించుకుంటారు. అది కరెక్ట్ కాదు. మినిమం 8 to 10 hours gap ఉండాలి. అంటే నైట్ కొంచెం ఎర్లీగా పడుకొని పొద్దున్న చేయించుకోవాలి. అది ఒకటి నెంబర్ 1. నెంబర్ 2 ఏంటి అంటే ఆ షుగర్ లెవెల్స్, నెంబర్ 2 ఏంటి అంటే ఆ షుగర్ లెవెల్స్ చేయించుకునేటప్పుడు ఫాస్టింగ్ అన్నారు కదా అని చెప్పి ఏమి తినకుండా కాకుండా ఒక 2 గ్లాసులు వాటర్ తీసుకుంటే కరెక్ట్ రిజల్ట్ వస్తుంది. వాటర్ ఎందుకు తీసుకోమని చెప్తున్నాను అంటే <coughs> వాటర్ తీసుకోవడం వల్ల మన బాడీలో డీహైడ్రేషన్ అన్నది ఉండదు. అంటే వాటర్ లెవెల్స్, వాటర్ నమోదు కరెక్ట్గా ఉండడం వల్ల పర్ఫెక్ట్ వాల్యూస్ వస్తాయి. ఫాస్టింగ్ అన్నారు కదా అని చెప్పి మనం కంప్లీట్ ఫాస్టింగ్ ఉండాల్సిన అవసరం లేదు. వాటర్ తీసుకోవచ్చు, ఇంకేమీ తీసుకోవద్దు. లైక్ కాఫీ తీసుకోవడం అని కానీ, గ్రీన్ టీ తాగి రావడం అని కానీ ఇలాంటివి చేయొద్దు. ఓన్లీ వాటర్ తీసుకొని షుగర్ టెస్ట్ అనేది చేయించుకోవాలి. దీంతో పాటు ఇంకా మనం షుగర్ టెస్ట్ చేయించుకునేటప్పుడు బ్లడ్ తీసేటప్పుడు ఆల్కహాల్ రబ్ చేయొద్దు. ఇక్కడ ఆల్కహాల్ రబ్ చేయడం వల్ల కూడా వాల్యూస్ డిఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం నార్మల్ సెలైన్తో క్లీన్ చేసి మనం బ్లడ్ తీసుకుంటే కరెక్ట్గా మనకి వస్తుంది. ఇంకా వెరీ ఇంపార్టెంట్ ఏంటి అంటే చాలామంది చేసే తప్పు అండ్ ల్యాబ్ టెక్నీషియన్స్ కూడా చెప్పరు, మీరు ఫాస్టింగ్ ఉన్నారా అని అడుగుతారు తప్ప ఆల్కహాల్ తీసుకున్నారని చెప్పి ఎవరు అడగరు. దానివల్ల కూడా ఖచ్చితంగా డిఫరెన్స్ వస్తుంది షుగర్ వల్ల. సో మనం మినిమం 24 అవర్స్ అయినా సరే ఆల్కహాల్ తీసుకోకుండానే రావాలి ఫాస్టింగ్ షుగర్స్ చేయించుకోవాలి అంటే. అప్పుడు మనకి correct HbA1c and fasting sugar levels అనేవి వస్తాయి. మళ్ళీ ఇప్పుడు మనం పోస్ట్ ప్రాండియల్ షుగర్ అంటాం, PLBS, తిన్న తర్వాత షుగర్ లెవెల్ కరెక్ట్గా 2 hours, minimum 2 hours gap ఉండాలండి. 1.5 అవర్ కూడా కాదు, మినిమం 2 అవర్స్ గ్యాప్ ఉంచి అప్పుడు మనం ఇస్తే మనకి తిన్న తర్వాత షుగర్ లెవెల్స్ అనేవి మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారండి, ట్యాబ్లెట్ వేసుకొని చేయించుకోవాలా లేదా వేసుకోకుండా చేయించుకోవాలా అనేది అడుగుతూ ఉంటారు. నాకు అడిగితే మాత్రం ఖచ్చితంగా ట్యాబ్లెట్ వేసుకోకుండా చేయించుకుంటేనే కొంచెం పర్ఫెక్ట్ వాల్యూస్ వస్తాయి. సో మ్యాక్సిమం ట్యాబ్లెట్ ఆ రోజు ఒక్కరోజు మీరు స్కిప్ చేసి తర్వాత మీరు యాజ్ it is టెస్ట్లు అయిపోయాక ట్యాబ్లెట్ వేసేసుకుంటే బెస్ట్.